దీన దశలో వారిని జ్ఞాపకం చేసుకున్న దేవుడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, విడువను ఎడబాయనని సెలవిస్తున్న దేవుడు. కనుక ఆయన పక్షాన్ని నిలబడినప్పుడు ఆయన ఎలాంటి వారినైనా వాడుకునే దేవుడై ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కనుక మరి ఇంత గ్రాండ్ సెలబ్రేషన్ వారు చేసి ఉన్నారు. ఇది అన్ని ఏర్పాట్లు చూసినప్పుడు చాలా ఆనందం కలుగుతూ ఉంది. మరి మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదో వచనంలో, వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. వారు అనగా జ్ఞానులు. ఏం చూశారు? నక్షత్రాన్ని చూశారు. నక్షత్రాలు ఎప్పుడు చూస్తాం, కానీ ఎప్పుడు చూసే నక్షత్రం కాదు అది. ఒక ప్రత్యేకమైనటువంటి నక్షత్రం ఆకాశంలో వెలిసినప్పుడు ఎందుకు ఇది ఈ వింత, ఈ వింతైన తార ఎందుకు వెలిసిందని వారు పరిశోధన చేసినప్పుడు వారి పరిశోధనలో తేలింది ఏంటంటే, యూదా దేశపు బెత్లెహేమా, యూదా ప్రధానంలో నువ్వు ఎంత మాత్రం అల్పమైన దానివు కాదు, ఇజ్రాయేలు ఏలువాడు నీలో నుండి వస్తున్నాడని చెప్పి ఒక ప్రవచనాన్ని వారు చూసినప్పుడు, ఆ నక్షత్రము గుండా వారు ప్రయాణం చేసినప్పుడు వారు యేసు ప్రభు వారిని కనుగొనటం జరిగింది. అనేక పరిశోధనలు నేడు మానవుడు చేస్తున్నాడు, కానీ అసలైన పరిశోధన చేయట్లేదు. ఏంటా పరిశోధన అంటే, నిజమైన దేవుడు ఎవరు, సృష్టికర్త అయిన దేవుడు ఎవరు, మనకు రక్షకుడు ఎవరు అనేది మానవుడు పరిశోధించవలసినటువంటి అవసరం ఉంది. వారు పరిశోధించారు, వారు కనుగొన్నారు, ఆ బాలయేసుని పూజించారు. వారు వచ్చి ఏం చేశారంటే ఆనందించారు, రెండవది సాగిలపడ్డారు, మూడవది పూజించారు, నాలుగవది కానుకలు సమర్పించారు. ఈ రాత్రి నువ్వు క్రిస్మస్ సెలబ్రేషన్కి వచ్చావు, ఆనందిస్తున్నావు. ఈ లైటింగ్, ఈ సౌండ్ సిస్టమ్ ఇవన్నీ చూసి నువ్వు ఆనందిస్తున్నావు, మంచిదే. రెండవది సాగిలు పడాలి దేవుని దగ్గరికి వచ్చి. మూడవది ఆయన ఆరాధించు హృదయపూర్వకంగా నీ హృదయం తెరిచి. నాలుగవది ఆయనకి సమర్పించు నీ హృదయాన్ని. అప్పుడే నిజమైన క్రిస్మస్, నిజమైన ఆనందం నీ జీవితంలో కలుగుద్ది. అట్టి కృప ప్రభువు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, హల్లెలూయా. Thank you. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా.